హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా 7వ తేదీ ఫిబ్రవరి 2025న కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్, ఆదోని వ్యవసాయ మార్కెట్ మరియు ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం 850 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 3542, మధ్య ధర 5280, గరిష్ట ధర 5892. ఆముదాలు మొత్తం 28 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 5500, మధ్య ధర 5720, గరిష్ట ధర 5742. కందులు మొత్తం 8 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 4370, మధ్య ధర 5490, గరిష్ట ధర 6390. శనగలు మొత్తం 4 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 5510, మధ్య ధర 5510, గరిష్ట ధర 5510. ఇక ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం 906 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 5109, మధ్య ధర 7059, గరిష్ట ధర 7376. వేరుశెనగలు మొత్తం 1253 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 3312, మధ్య ధర 5700, గరిష్ట ధర 6380. ఆముదాలు మొత్తం 99 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 3900, మధ్య ధర 5748, గరిష్ట ధర 5748. కందులు మొత్తం 45 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 4400, మధ్య ధర 5686, గరిష్ట ధర 5686. ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం 843 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 4009, మధ్య ధర 5270, గరిష్ట ధర 6088. పూల విత్తనాలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఆముదాలు మొత్తం 74 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 5430, మధ్య ధర 5679, గరిష్ట ధర 5689. వాము మొత్తం 1052 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 1009, మధ్య ధర 10,333, గరిష్ట ధర 24,240.
వాము పొట్టు మొత్తం 12 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 802, మధ్య ధర 1002, గరిష్ట ధర 3662. మొక్కజొన్నలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. కందుల వడకలు మొత్తం 184 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 301, మధ్య ధర 3169, గరిష్ట ధర 4006. కందులు మొత్తం 2342 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 1009, మధ్య ధర 7149, గరిష్ట ధర 7189. శనగలు మొత్తం 400 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 4209, మధ్య ధర 5689, గరిష్ట ధర 5866. ఉల్లిగడ్డలు మొత్తం 1010 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 515, మధ్య ధర 1809, గరిష్ట ధర 2311. ఎండుమిరపకాయలు మొత్తం 587 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2229, మధ్య ధర 9499, గరిష్ట ధర 14,000. కొర్రలు మొత్తం 91 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2243, మధ్య ధర 2363, గరిష్ట ధర 3111. మినుములు మొత్తం 137 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 7496, మధ్య ధర 8109, గరిష్ట ధర 8309. సోయాబీన్స్ మరియు సజ్జలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.